నేనేయ్యా పంతులు అయ్యో రాజధాని కోసం భూమిని కోల్పోయిన ఎలా అయిపోయారు ఏంటండి ఏం చెప్పమంటారు పంతులు గారు వాడిచ్చిన షాక్ కి అన్నయ్య ఇంట్లోంచి గంటేశాడు దేవుడా అందుకే పగటపూట వాటర్ క్యాన్ వేసుకుంటూ రాత్రులు అమెరిపేటలో ఇడ్లీ వేసుకుంటున్నాను మరి ఫ్యామిలీ అండి నా పిల్లమేమో పొట్లాలు కడుతుంది పిల్లలేమో ఏమో చట్నీలు వేస్తున్నారు పంతులు గారు మా హోటల్లో చట్నీ బాగుంటదో ఒకసారి ట్రై చేస్తారా ఏమిటండి మీకు కర్మ నేను అప్పటికీ చెప్తూనే ఉన్నాను ఇది రియల్ స్టోరీ చిత్తప్ప గారు అని నా మాట విన్నారా వినకుండా ఇలా ఇలా చిటికలేసుకుంటూ ఇది నా వంటి స్టోరీ నాకు నచ్చిన స్టోరీ అని నచ్చిపోయారు అయినా ఏమిటి దరిద్రం ఊరెళ్ళిపోవచ్చు కదా ఊరుచుకుంటున్న గేదెలా తయారయ్యావు ఇంకా నీకు బుద్ధిరాడా ఒకసారి హీరో అవుతామని ఊరు వదిలొచ్చాక ఏ ముఖం పెట్టుకుని నడమంటావు ఎలా నడమంటావు పంతులు గారు టాలీవుడ్ మనకి చాలా ఇచ్చింది మనం కూడా ఎంతో కొంత తిరిగి కదా లేకపోతే లావ్ అయిపోతాం అంటే ఇండస్ట్రీని దత్త తీసుకున్నట్టేనా దత్త తీసుకోవడం అంటే రెండు కాంబినేషన్లు రెండు రేపు సీన్లు చేసి వెళ్ళిపోతాను అనుకున్నావేమో వాణ్ణి నిన్ను అన్నయ్యని మొత్తం అందరినీ దత్త తీసుకున్నాను ఎవరిని వదిలిపెట్టను మీ అందరికి నేను హీరోగా చేసి బాహుబలి త్రీ చూపించే వెళ్తాను ఉంటానయ్య పంతులు క్యాన్ లేసుకుని ఇంటికి ఇడ్లీ పిండి తీసుకెళ్లాలి ఓరి శ్రీమంతుడా one minute. ఏంటి పూల దగ్గర కలిద్దామని పూలతో వచ్చా థ్యాంక్స్ చెప్తావని థ్యాంక్సా ఎందుకు నీ వల్లే కదా ఆకాష్ నాకు పరిచయం అయింది నా వల్లేంటి కొత్తగా తను నీ ప్రేమ కోసం నీ చుట్టూ యూరప్ అంతా తిరిగితే క్రేజీ గాయ్ యాక్చువల్లీ అలాంటిది ఏం లేదు తను స్టోరీ చెప్పాడు స్టోరీనా అయినా ప్రేమలో పడేయడానికి స్టోరీలు చెప్తే తప్పు గాని తను బయటపడడానికి చెప్తే తప్పే ఉంది అంటే తను చెప్పినవన్నీ అందమైన అబద్ధాలు అలాంటి వాడిని నువ్వు ఓకే చేసావా అలాంటి వాడు కాబట్టే ఓకే చేశాను అతని గురించి తెలుసుకున్నాను ఫేమస్ అవడానికి రాయితో కొట్టడం ప్రమోషన్ రాగానే మినిస్టర్ మీద వదిలేయడం నీతో పెళ్ళ ఆపడానికి నన్ను వాడుకోవడం అతని శ్రద్ధ చాలా మంది ఆడపిల్లలకి ఒక వాయిస్ వచ్చాక ఎప్పుడో క్వశ్చన్ మైండ్ లో తిరుగుతూ ఉంటుంది అందమైన వాణ్ణి చేసుకోవాలా డబ్బున్న వాణ్ణి చేసుకోవాలా చదువుకున్న వాణ్ణి చేసుకోవాలా అని కానీ ఆకాశ్ ని కలిసాక నాకు క్లారిటీ వచ్చింది తెలివైన వాణ్ణి చేసుకోవాలని నాకు క్లారిటీ వచ్చింది మమ్మీ ఆ కరెంట్ వాళ్ళు మళ్ళీ టచ్ చేశారా రోజుకి రెండు సార్లు చేస్తున్నారు ఓకే చెప్దామా కన్ఫర్మ్డ్ గా నో చెప్పే నేను ఆకాశ్ ని చేసుకోవాలని ఫిక్స్ అయిపోయాను అతను వద్దనుకున్నాడు కదమ్మా ఇప్పుడు నేను కావాలనుకుంటున్నాను లేకపోతే ఏంటి వాణ్ణి దానికి వదిలేస్తానా డాడీ ఎప్పుడో సీఎం అవ్వాల్సిన వాడు కానీ వాళ్ల నాన్న మా నాన్నని తొక్కాడు ఇప్పుడు అది నన్ను తొక్కేస్తుంది నేను వదలను నేను అస్సలు వదలను నిన్ను చేసుకోవడానికి ఎలాంటి వాళ్ళు వస్తున్నారో తెలుసా నన్ను చేసుకోవాలనుకునే వాళ్ళందరూ ఇలా నా రేంజ్ చూసి వచ్చేవాళ్ళే చూసారా డాడ్ అక్కడ చూస్తే ఏం కనపడుతుందో రూఫ్ నన్ను చేసుకోవాలనుకునే వాళ్ళందరూ ఆ రూఫ్ లాంటి లాంటివాళ్ళే అక్కడ లైట్లు ఫ్యాన్లు ఫాల్ సీలింగ్ తప్ప హేవీ ఉండవు అదే ఆకాశం అయితే ఆకాశం లాంటివాడు అక్కడ మబ్బులుంటాయి మెరుపులుంటాయి మై మరుపులుంటాయి లైఫ్ థ్రిల్లింగ్గా ఉంటుంది వాడో ప్లాట్ఫామ్ గోడమ్మ మంచి ప్లాట్ఫామ్ మీరు క్రియేట్ చేయండి జస్ట్ ఫర్ అ చేంజ్ వాడికి పట్టుకునే స్థాయి లేదమ్మా ఎలా నచ్చాడు ఒక మనిషికి ఇంకో మనిషికి తేడా కలర్లోను కండలోను పర్సనాలిటీలోను బ్యాక్గ్రౌండ్ లోనూ ఉండదు ఇక్కడుంటుంది ఆకాష్ లో ఆ తేడానే నాకు నచ్చింది నన్ను కొడతారు కొట్టాలా చంపాలా ఎవడైనా రాయితో కొడితే జైల్లో పెట్టించాలి గాని పనిలో పెట్టుకుంటారా నేనన్నా పనిలోనే పెట్టుకున్నాను ఆయన అయితే ఏకంగా ఇంట్లోనే పెట్టుకున్నాడు కదా ఇంట్లో గ్రాచారం గంటా ఎవరేం చేస్తారప్పా అయినా పిల్లోడు గాలి సోకితేనే ఆడపిల్లలు గాడి తొప్పుతుండ్రా నన్ను నడి రోడ్ లోనే వదిలేశాడు గాలికే వదిలేశాడు ఆఫ్టర్ ఆల్ ఓ కామన్ మ్యాన్ పిలకయ్యాడు వాని ఓ వ్యవసాయము కూర్చొని పంచాయతీ ఏందబ్బా మీరు తలుచుకుంటారంటే రాత్రికి రాత్రి ఏంటప్ప మూసేది వాడిప్పుడు కామన్ మ్యాన్ కాదు సెలబ్రిటీ స్టేట్ లో వాడు గురించి తెలియని వాడు లేడు వాడి మీద వాలిన ఎస్ఎంఎస్ కాంటెస్ట్లు పెడతారు ఛానల్ వాళ్ళు సీఎం చంపాడా హోమ్ చంపాడా అని వాడిని తెలివిగా తప్పించాలి సుబ్రహ్మణ్యం సార్ శాస్త్రికి ఫోన్ చెయ్యి హాయ్ ఐ యామ్ అర్జున్ స్టిల్ వర్జిన్ ఆ ఎక్స్‌ప్రెషన్ మారుద్దామని ఇక్కడికి వచ్చాను ఐ వాంట్ యంగ్ యంగ్ చిక్ పద నీ ఏజ్ ఇక్కడికి వచ్చి రేట్ ఎంత అని అడగాలి ఏజ్ ఎంత అని కాదు